హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs అండి. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సాటర్డే ఈవినింగ్ అండి. పిల్లలు ట్యూషన్కి వెళ్ళాక బయటకి అయితే వెళ్ళేసి వచ్చాను. ట్యాబ్లెట్స్ అయితే అయిపోయాయండి. మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి అయితే తెచ్చుకోవడానికి వెళ్ళాను. ఇంకా దారిలో మా ఇంటికి దగ్గరలో వీధిలో మెయిన్ రోడ్ ఉంటుందండి. అక్కడైతే ఆంజనేయ స్వామికి ఊరేగింపు అయితే చేస్తున్నారు. ఎందుకో తెలియదండి, నేను కూడా ఫస్ట్ టైం చూడడం. ఇక్కడైతే బండి ఆపేశారు సైడ్. ఇంకా పోలీస్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. కాసేపు ఆపమంటే సరే నేను కూడా కాసేపు చూద్దామని వీడియో తీసుకునేసి కాసేపు దేవుడికి దండం పెట్టుకుని అయితే వెళ్ళాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి కొన్ని ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నానండి. ఇంకా అయిపోయాయి, కొంచెం లైట్గా పర్లేదండి, తగ్గిపోయింది. ఇంకా అందుకు మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి తెచ్చుకున్నాను. సండే మార్నింగ్ అండి. పిల్లలు కాసేపు చదువుకొని బయట ఆడుకుంటామని అడిగారు. సరే వాళ్ళకి తోడుగా నేను కాసేపు బయట ఉన్నానండి. ఇంకా వాళ్ళు ఆడుకుని ఉంటే సైకిల్ తీశాను. ఇంకా వాళ్ళు కాసేపు ఆడుకుంటుంటే నేను కాసేపు బయట కూర్చున్నాను. లేకుంటే వాళ్ళు ఎక్కడంటే అక్కడ కింద చేతులు పెడుతూ ఉంటారండి. ఇంకా ఇక్కడ వచ్చేసి సైడ్ మా పక్కింటి వాళ్ళు మొత్తం క్లీన్ చేశారండి సైడు. ఇంకా మా హస్బెండ్ మనం కూడా క్లీన్ చేద్దాం కదా, ఈ పిల్లలు ఆడుకుంటూ ఉంటారు కదా, ఏమన్నా వస్తూ ఉంటాయి అనేసి అన్నారు. సరే అనేసి ఇంకా ఇద్దరం కలిసి వెళ్ళి ఇంకా అక్కడైతే కొన్ని మంట పెట్టేసి వచ్చాము. ఆల్రెడీ ఎండిపోయి ఉన్నాయండి పుల్లలు అవి ఇవి కొన్ని కొట్టేసి అక్కడైతే మంట పెట్టడానికి అయితే వెళ్ళాము. ఇది నా ఫేవరెట్ ప్లేస్ అండి. నేను ఎక్కడ ఎదురుగా ఎండ అయితే బాగా తగులుతుంది. ఇక్కడైతే చెట్ల దగ్గర సైడ్ కూర్చొని ఉంటాను. ప్రతిరోజు మార్నింగ్ ఇంట్లో వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే కూర్చొని ఉంటాను. ఇంకా మా హస్బెండ్ అక్కడ వర్క్ చేస్తుంటే నేను వచ్చేసి ఇక్కడ కూర్చొని ఉన్నాను. ఇంక ఇక్కడ ఎండిపోయిన చెట్లకి ఆకులు ఎండిపోయి ఉన్నాయండి కొన్ని, అవి అయితే మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా ఒకసారి వచ్చి చూసి వచ్చారు. ఇంకా చేద్దాం పదా వెళ్దాము, కొంచెం క్లీన్ చేద్దాం అనేసరికి ఇంకా వెళ్ళడానికి అయితే ఆలోచిస్తున్నాను. అక్కడికి వెళ్తే లేట్ అయిపోతుందండి, మళ్ళీ వంట అయితే చేయాలి. కానీ సండే కదా కొంచెం నిదానంగానే చేసుకుందాంలే అనేసి లేట్గా చేసుకుంటున్నాము. మేము టిఫిన్ తినిందే 10:30 ఆ టైంకి అయితే తిన్నామండి. సండే ఒకటి కొంచెం లేట్గా లేస్తాము. మిగతా రోజుల్లో ఎలానో ఫాస్ట్గా లేస్తాం కదని ఆ రోజు ఒకరోజు అయితే సండే ఫాస్ట్గా లేట్గా లేసేస్తాము. బయట వచ్చి క్లైమేట్ ఎండ అయితే లేదండి, చాలా కూల్గా ఉంది, వర్షం పడేలా ఉంది. ఇంకా సరే అనేసి మొత్తం ఇటు సైడ్ అంతా క్లీన్ చేసేసాము ఇద్దరం కలిపాను. కలిపి ఇక్కడైతే మంట పెట్టేసాము. మేము మంట పెట్టామో లేదండి, వర్షం అయితే పడిపోయింది. కొంచెం కాలిపోయిందండి. ఆల్మోస్ట్ ఒక 80% అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకో 20% ఉంది. ఇంకా అప్పట్లో ఫుల్ వర్షం అయితే మళ్ళీ కాసేపు అయితే పడిపోయిందని ఈ టైంలో వర్షం పడ్డం అయితే ఇదే అండి నేను చూడడము. సడన్గా అనుకోకుండా వర్షం అయితే పడిపోయింది. ఇంకా అంతా ఈ విధంగా సైడ్కి వేసేసి అంతా ముట్టించేసాము. కొంచెం క్లీన్గా ఉంటుంది కదండి, పిల్లలంతా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ కాలనీ వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళైతే ఉన్నారు కానీ వాళ్ళు ఎప్పుడో వస్తారండి క్లీన్ చేయడానికి. వాళ్ళు వచ్చే వరకు మనం వెయిట్ చేయడం కంటే మన ఇంటి ముందు మనం క్లీన్ చేసుకుంటే బాగుంటుంది కదా. ఇంకా మా పిల్లలు బయట ఎక్కువ తిరుగుతూ ఆడుతూ ఉంటారండి, సైకిల్స్ అవి ఇవి చేస్తూ లేకుంటే వాకింగ్ చేస్తూ ఉంటారు.
ఇంకా అలానే ఉంటే ఆవులు కూడా ఎక్కువ వస్తున్నాయండి. ఇంకా వచ్చినా సరిగా కనిపించడం లేదు. ఇక్కడ కొన్ని పూల మొక్కలు ఉన్నాయండి, అవి కూడా మొత్తం తీసేయాలి. కొంచెంగా కొన్ని పూలు అయితే ఉన్నాయి, అవి అయిపోయిన తర్వాత తీసేయాలని అలానే పెట్టాము. క్లైమేట్ అయితే చాలా బాగుందండి. బయటనే చాలాసేపు స్పెండ్ చేసాము. ఇది వచ్చేసి నైట్ అండి, 7కి ఆ టైంలో. 3 డేస్ అయింది కదండి ఫ్లవర్స్ కట్ చేయలేదు. మొత్తం ఇన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇంకా పక్కింటి వాళ్ళకు కూడా కొన్ని ఇచ్చేసాను. ఇంకా అన్ని ఫ్లవర్స్ నేను ఏం చేసుకుంటానండి అన్నీ అనేసి ఇంకా పక్కింటి వాళ్ళకు కూడా ఇద్దరికి కొన్ని కొన్ని ఇచ్చాను. ఇంకా నేను ఈ బాక్స్ నిన్న పెట్టుకున్నాను, సరిపోతాయిలే అనేసి. ఇంకా నేను పూజ చేస్తే ఫుల్ ఉంటాయి. ఇంకా మా పిల్లలు మా హస్బెండ్ చేస్తారు. ఈ మంత్ అంతా వాళ్ళే చేస్తారండి. ఇంకా నాకు పొద్దున్నే లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా వాళ్ళైతే కొన్ని పెడతారండి, ఫుల్గా పెట్టరు. నేనైతే పటాలకు ఫుల్గా పెట్టేస్తాను ఫ్లవర్స్. ఇంకా వాళ్ళకి చిన్నపిల్లలు కదండి, వాళ్ళకి సరిగా రాదు కాబట్టి 1-2 అయితే పెట్టేస్తారు. ఇంకా ఎందుకులే ఇంకా పక్కింటి వాళ్ళకని ఇద్దాం, అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా అనేసి అన్నీ కలిపి ఇద్దరికి కొన్ని కొన్ని పెట్టేశాను. ఇంకా మా ఇంటి దగ్గర ఉండేది వాళ్ళు ఎదురుగా 2 ఇల్లేనండి. ఇంకా కొన్ని ఉన్నాయండి బ్యాక్ సైడ్. ఇంకా వాళ్ళు పెద్దగా అంతగా రారు ఇటు సైడు, జస్ట్ మాట్లాడతారు తప్ప ఇంకా అంత క్లోజ్ అయితే ఏం లేదు. ఇంకా వీటిలో కొన్ని ఎండిపోయిన ఫ్లవర్స్ ఉంటే అవి తీసేస్తున్నాను. ఇంకా పొద్దునకైతే కట్టి పెట్టేస్తే ఫుల్గా బాగా నీట్గా ఉంటాయనేసి కట్టాలని చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కిచెన్లో అండి, పర్లేదు అంతా క్లీన్గా అయితే పెట్టేశాను ముందే. కానీ ఇంకా తినలేదండి, తినకముందే గ్యాస్ దగ్గర అంతా క్లీన్ చేసేసాను. ఇంకా తిన్న తర్వాత కొన్ని సింక్లో సామాన్లు ఉన్నాయండి. ఇంకా మా పిల్లలు కొంచెం లేట్గా అయితే తిన్నారు. ఇంకా స్నాక్స్ అవి ఇవి తింటూ కొంచెం లేట్గా అయితే ఉన్నామండి. ఇంకా అందుకు లేట్గా తిందాంలే అనేసి కిచెన్లో మొత్తం క్లీన్ చేసి పెట్టాను. సింక్లో సామాన్లు ఉన్నా మళ్ళీ అయినా క్లీన్ చేయొచ్చని. ఇదే అండి మిక్సీ. నేను ఇంకా వేరే మిక్సీ తీసుకున్నానని ఇంతకుముందు చెప్పాను కదండి. మిక్సీ అయితే ఇదే. ఆల్రెడీ ఇంకోటి ఉందండి, దాన్ని జార్స్ ఉంటాయి కదా అవి సరిగా పనిచేయలేదని ఇదైతే తీసుకున్నాను. బౌల్ సపరేట్ తీసుకుందాం అనుకున్న 1000 రూపీస్ అలా అయితే అవుతాయి. ఇదైతే 280 అలా పడిందండి, 2800 అయితే పడిపోయింది. ఇంకా జ్యూసర్ తీసుకున్నాను సపరేట్గా 200, మొత్తం వచ్చేసి 3000 అయితే అయిపోయింది. ప్రజెంట్ పర్లేదండి, బాగా వర్క్ చేస్తుంది. ఆ పాతది కూడా నాకు వర్క్ చేస్తుంది. బౌల్స్ కోసమని 1000 ఎక్స్ట్రా పెట్టి తీసుకున్నాను. బ్లౌజ్ ఇది బౌల్స్ కూడా చాలా అయితే బాగా వచ్చాయి. ఇదేండి మిక్సీ బ్లూ కలర్, ఇది చిన్న సైజు సైడ్కి బాగుంటుంది పెట్టుకోవడానికి అనేసి, కలర్ కూడా బాగా నచ్చింది అనేసి తీసుకున్నాను. ఆన్లైన్లోనే తీసుకుందాం అనుకున్నానండి. ప్రీతి అయితే పర్లేదు, చాలా రోజు వచ్చింది మాకు, 10 ఇయర్స్ అదే తీసుకుందాం అనుకున్నాను. అంత కాస్ట్ పెట్టి ఎందుకు, ఆల్రెడీ అది పని చేస్తుంది కదా, ఇది తీసుకుందాం ప్రస్తుతానికి సరిపోతుందిలే అనేసి ఇదైతే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి గ్రైండర్స్ లేవండి, దోశ పిండి అవి ఉంటాయి కదా అవి అయితే ఎక్కడా లేవు. ఇక్కడ అంతా మిక్సీకి పట్టించుకుంటారంట, లేదంటే గ్రైండర్కి. నేను ఆల్రెడీ గ్రైండర్ అయితే తీసుకున్నాను, కానీ అది అంత లేట్ ప్రాసెస్ అండి, క్లీనింగ్ కూడా కొంచెం కష్టము. ఇంకా అందుకు నేనైతే మిక్స్ అయితే బౌల్స్ అయితే తీసుకున్నాను. పర్లేదండి, స్ట్రాంగ్గా ఉన్నాయి. 3000 అయితే పడింది. ఆన్లైన్లో కూడా సేమ్ కాస్టే ఉన్నాయండి, ఒక 150 రూపీస్ డిఫరెంట్ అంతే.
ఇంకా అది మళ్ళీ ఎప్పుడో వస్తాయి కదా అనేసి ఇవైతే తీసుకున్నాను. ఇంకా కొన్ని ట్యాబ్లెట్స్ అయిపోయింటే హాస్పిటల్కి వెళ్ళొచ్చి హాస్పిటల్లో తీసుకొని వచ్చానండి ట్యాబ్లెట్స్. పర్లేదు కొంచెం తగ్గింది, కానీ ఇంకా వాయిస్ అయితే కొంచెం సరిగా రాలేదండి. ఇంకా వాయిస్ కొంచెం సరిగా రాలేదు. ఇంకా ట్యాబ్లెట్స్ వాడాలి. లైట్గా దగ్గు అయితే వస్తుంది, నిద్ర అయితే బాగా పడుతుంది. ఇంతకుముందు నిద్ర అస్సలు పట్టేది కాదండి, ఇప్పుడు పర్లేదు కొంచెం అయితే నిద్ర అయితే పడుతుంది. ఇంకా వెళ్ళి ట్యాబ్లెట్స్ ఎలా తీసుకొని వచ్చాను. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అండి, సండే ఈవినింగ్ రోజు నైట్, సండే ఈవినింగ్ అండి 6:30 ఆ టైంకి. పిల్లలకి ఇంకా మండే మార్నింగ్ నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయండి. 1 వీక్ లైన్గా 7 డేస్ 6 డేస్ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఇక్కడైతే అడుగుతున్నాను వాళ్ళకి, ప్రతిసారి అండి కాసేపు కూడా చదువుకోరు, వెంటనే వచ్చి అడుగు అడుగు అనేసి వస్తారు. ఇంకా ఇలా తిట్టాననేసి మళ్ళీ అయితే వెళ్ళి మళ్ళీ చదువుకొని వచ్చాడు. ఇదే అండి డైలీ ప్రాసెస్. ట్యూషన్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కంపల్సరీగా అయితే ఇంట్లో నేను చదివిస్తాను. ఇంకా ట్యూషన్లో చదివినా అలా అనేసి మనం అలానే ఉంటే వాళ్ళు సరిగా చదవరు. అందుకు నేను కంపల్సరీగా మళ్ళీ ఇంటి దగ్గర అయితే చదివిస్తాను. ఇంకా ఎక్కడైనా మిస్ అయినవి ఏమన్నా ఉంటే చదివిస్తాను. నేను ట్యూషన్కి పంపించేది ఏంటంటే ఓన్లీ కన్నడ కోసమే కాదండి, ట్యూషన్లో కొన్ని ఏదైనా నేను చదివించి ఏదైనా మిస్ అయిపోయినా ట్యూషన్లో అయితే చదువుకుంటారు కదా అనేసి అలా పంపిస్తాను. అందరూ ట్యూషన్కి ఎందుకు పంపించడం అనుకుంటారు. నా ఆలోచన ఏంటంటే ట్యూషన్కి వెళ్ళినా నేను ఏదైనా చెప్పలేని మిస్ అయిపోయింది ఏదైనా ఉంటే వాళ్ళు చెప్తారు కదా, అక్కడికి వెళ్తే ఇంకా ఒక 10 అక్షరాలు నేర్చుకున్న మేలు కదా అనే ఆ ఉద్దేశంతో నేను ట్యూషన్కి పంపిస్తాను. ట్యూషన్కి పంపించిన అనేసి నేనైతే ఇంటి దగ్గర చెప్పడం అయితే మానేయను. ఇంక ఈ విధంగా నైట్ అండి, ఇంకా నైట్ వచ్చేసి ఇంకా ఈ విధంగా ఇంట్లో అయితే కంప్లీట్ అయిపోయినాయి వర్క్ అంతా. ఇంకా వాళ్ళని కూర్చోబెట్టి చదివిస్తున్నాను. ఇంకా నైట్ 9:30 10:30 అలా అవుతుంది. 10 ఈజీగా 10 అయితే అవుతుంది. చూడండి ప్రతిసారి కాసేపు చదువుతారు, ఆల్రెడీ చదివేశానని వచ్చి చెప్తారు. ఇద్దరు అంతేనండి, కూర్చొని కనీసం ఒక 10 మినిట్స్ కూడా చదవరు. చదివేసాను వచ్చి వెంటనే వచ్చి చెప్తారు. ఇక్కడ నేను అడుస్తున్నానని చెప్పేసి ఇంకా మళ్ళీ వెళ్ళి నీట్గా చదువుకొని వచ్చి అయితే చెప్తున్నాడు. ఇంతే అండి, ఆటలు ఆడుతూ చెప్తూ ఉంటారు, డ్యాన్స్ వేసుకుంటూ చదువుతూ గొడవ పడుకుంటూ ఇలానే అండి డైలీ ప్రాసెస్. ఇంకా వీళ్ళని నడవలేక ఇంకా నా ప్రాణం అయితే పోతుంది, హెడ్ఏక్ వస్తుంది నాకైతే వీళ్ళతో. మెయిన్ చదివించాలంటే ఇదే అండి పెద్ద తలనొప్పి ఏదంటే చదివించేటప్పుడు. ఇంకా మొత్తం నేను అడుస్తాననేసి మళ్ళీ ఇక్కడైతే మొత్తం అంతా సర్దుతున్నాడు. ఇద్దరైతే కాసేపు గొడవ పడ్డారండి. ఇంకా అన్నీ మళ్ళీ ఇసిరిసిరి వేసేసారు, మళ్ళీ అవన్నీ వాళ్ళే సర్ది పెడుతున్నారు. మా చిన్నోడికి ఫుల్ కోపం అండి, ఏది వచ్చినా వాడి మీద చూపిస్తూ ఉంటాడు పెద్దోడి పైన. వాడు మళ్ళీ వాడు అన్నీ సరిదిద్దుతూ ఉంటారు ఏదైనా. ఇంకా మళ్ళీ వాడిని అడుస్తాం కదా అనేసి, పెద్దోడు కదా నువ్వు తెలియలేదా అని అడుస్తామనేసి వాడైతే మళ్ళీ అన్నీ నీట్గా పెడుతూ ఉంటాడు. ఇంకా మా పెద్ద అబ్బాయికి కొంచెం కష్టం అండి, ఎగ్జామ్స్ థర్డ్ క్లాస్ కదా, ఇంకా కొంచెం కష్టంగానే ఉంటాయి. ఇంకా దానివల్ల కాసేపు ఎక్కువసేపు చదివిస్తాను, చిన్నోడిది ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోతాయి. ఇది వచ్చేసి మార్నింగ్ అండి, మండే మార్నింగ్ బట్టలు అయితే వాషింగ్ మిషన్కి అయితే వేసేసాను. పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళాక వాషింగ్ మిషన్ బట్టలు అయితే వేసేసాను.
కొన్నే ఉన్నాయిలేండి, వేసేసాను. ఈ మధ్య డైలీ వేస్తున్నాను. ఈ 3 డేస్ నుంచి డైలీ వేస్తున్నాను. ఇది ఆటోమేటిక్ అండి, కానీ పోయింది. ఈ విధంగా పైప్తో పట్టి వాడుతున్నాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.